నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ magic Raja. BRS party working president KTR జన్మదినం సందర్భంగా గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గిఫ్ట్ ఏ స్మైల్ కింద విహెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆటో కార్మికులకు ఆర్థిక చేయూతనందించారు. కుటుంబ పెద్దను కోల్పోయిన నిరుపేద కుటుంబాలకు చెందిన 19 మంది ఆటో కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాల వల్ల ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని, ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీని ప్రభుత్వం మరచిపోయిందని విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రామగుండంకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చానని, నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. కేటీఆర్ తనకు మార్గదర్శకుడని, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు.
మార్గదర్శక నాయకుడు కేటీఆర్ గారి ఇలా జన్మదినం పురస్కరించుకొని ఈ రోజే చేస్తే ఈ ప్రోగ్రాం దానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే వారు మంత్రిగా ఉన్నప్పుడు, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు 5-6 ఏళ్ల కింద అనుకుంటా, నా పుట్టినరోజు నాడు ఈ బొకేలు, శాల్వాలు ఇవన్నీ తీసుకొచ్చుడు బంద్ పెట్టుండ్రి. బహుశా ఏ నాయకుడు చెప్పలే అప్పటిదాకా తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ. వారు ఒక పిలుపునిచ్చిండ్రు, ఏదో ఒక పేద కుటుంబంలో లేకపోతే లేని వారికి వారి జీవితాల్లో వెలుగును ప్రసాదించండి, లేకపోతే చిరునవ్వులు ప్రసాదించండి అని చెప్పారు వారు. దాని పేరే గిఫ్ట్ ఏ స్మైల్, అంటే ఒక చిరునవ్వుని ప్రసాదించడం, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యని, చిన్న సమస్యని దూరం చేయడం. ఆ గిఫ్ట్ ఏ స్మైల్ భాగంలోనే గతంలో 5-6 ఏళ్ల కింద పెట్టినారు అనుకుంటా బహుశా. ప్రతి ఏటా ఆ గిఫ్ట్ ఏ స్మైల్ భాగంలోనే నేను ఈ రామగుండం ప్రాంతంలో ఒక మెడికల్ స్టూడెంట్ ఉంటాడు, చాలా అత్యంత పేదరికంలో మరి ఉన్నటువంటి విద్యార్థి. తనని ఈడ ప్రతిమ మెడికల్ కాలేజ్లో తనకు ప్రతి నెల కూడా ఖర్చుల నిమిత్తం తనకి డబ్బులు పంపిస్తూ తనని చదివిస్తున్నాను నేను. అట్లాగే ఉద్యమకారుల అబ్బోజు రాంబాబు గారి పిల్లలైనట్టు అయినా కానీ, లేకపోతే గత ఏడాది ఒక ఇద్దరు పిల్లలు అనాథలైంది ఇక్కడ, వారి సంతోష్ గారు, మరి వారు చనిపోయినాక కూడా వారి పిల్లలు అనాథలైందని చెప్పి వారి పిల్లలకు కూడా 10వ తరగతి చదివేంత వరకు, ఇప్పుడు పిల్లలు 3వ తరగతి 4వ తరగతి ఉన్నారు, అంటే ఇంకొక 6-7 ఏళ్ళు ప్రతి ఏటా వాళ్ళ పిల్లలకు కూడా నేనే చదువు చెప్పించాలని ఒక గిఫ్ట్ స్మైల్, అది కూడా కేటీఆర్ గారి పిలుపు మేరకే. ఒక సంవత్సరం ఏమో నేను పుట్టినటువంటి సొంత ఊర్లో గవర్నమెంట్ స్కూల్ స్థాపించడం జరిగింది గిఫ్ట్ స్మైల్లో భాగంగా. సో ఇట్లా చెప్పుకుంటూ ప్రతి ఏటా చేసుకుంటూ చేసుకుంటూ ఇలా ఆటో డ్రైవర్ల కుటుంబాల్లో కొంత చిరునవ్వుల్ని అందించాలన్న ఒక సదుద్దేశంతో ఈ 19 మందో 20 మందో దురదృష్టవశాత్తు మరణించినటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలకు సేవ చేద్దామని ఈరోజు ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమం ఈరోజు నేను ప్లాన్ చేసుకుంది కాదు. గత 6 నెలల క్రితమే ఇక్కడ మా సోదరుడు శ్రీధరన్న గారు ఉన్నారు. వారు ఒక రోజు ఫోన్ చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల, మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ఎట్లయితే వాళ్ళ ఉపాధిని కోల్పోయిండ్రో, ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కొన్ని విధానాల వల్ల, విధానాల పట్ల మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కాకపోతే ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని విధానాలు, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని అబద్ధపు హామీల వల్ల చితికిల పడిపోయినటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలకు మీరు సాయం చేయాలన్నా అని చెప్పేసి నన్ను కోరినప్పుడు, నేను గడిచినటువంటి 6 ఏళ్లుగా ఇదే ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరియు రామగుండం మరీ ముఖ్యంగా ప్రాంతంలో దాదాపు ఒక 200 నుంచి 250 మంది కుటుంబాలకు నా సొంతంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ అనే ఒక సంస్థ స్థాపించి వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలకి నేను కొంత నా వంతుకు చిరు సాయం చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే అన్న శ్రీధర్ గారు నాకు తన సమస్యను చెప్పిండ్రో ఆ రోజు నేను మా జాహిద్ బాషా గారు ఉన్నారు పక్కనే, తర్వాత మా మిత్రుడు సాయి గారు ఉన్నారు, పొలాడి శ్రీనివాసరావు గారు, మా రాము సిగిరి, మేమందరం కూడా కూర్చొని మరి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఒక ఆలోచన, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉచిత బస్సు పథకం పెట్టి అట్లాగే ఆటో డ్రైవర్లకు కూడా భరోసాని ఇద్దామన్న ఉద్దేశంతో ఒక హామీని ఇచ్చారు వాళ్ళు. ఆ హామీ ఇలా గంగలో కలిసిపోయింది. ఆ హామీ ఏంటంటే ప్రతి ఏటా ఒక్కొక్క ఆటో డ్రైవర్ కుటుంబానికి 12,000 రూపాయలు ఇస్తారు. ఎవరికైనా వచ్చిందా అమ్మాయి ఆటో డ్రైవర్ కుటుంబాలకు ఏటా? ఎవరికి రాలేదు. సో అది గతి. సో వాళ్ళంత చేసింది కాబట్టి ఒక సంవత్సరమో లేకపోతే 10 నెలల కాలంలో మనము చేయగలిగే ఏదైతే ఒక సాయం, నెల నెలకు వాళ్ళు 1000 రూపాయలు చొప్పున 12,000 ఇస్తా అన్నారు. నేను కూడా గదే ఒక 10 నెలల వరకు 10,000 రూపాయలు ఇద్దాము, వాళ్ళకు కాస్త కూస్త ఉపశమనం చేకూరుతుంది అని చెప్పేసి మేమందరం కూర్చొని ఆలోచించినప్పుడు పుట్టినటువంటి ఆలోచన ఆ 10,000 రూపాయలు ఇద్దామని చెప్పేసి కలిగింది. మరి మిత్రులు ఇందాక జాహిద్ పాషా గారు, శివకుమార్ గారు అందరూ చెప్పిండ్రు ఏమని, ఇక్కడ ఇవాళ నేను చేస్తున్నటువంటి చిరు సాయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలిగించి వాళ్ళు చెప్పినటువంటి హామీ, కొత్త హామీలు అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఏం చెప్పిండ్రు, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబానికి 12,000 అన్నారు. మరి గదే ఒకసారి కదలిక తీసుకొచ్చి ఈ ఆటో డ్రైవర్ కుటుంబాల్లో మరి వాళ్లకు ఈ ఫ్రీ ఉచిత బస్సు వల్ల కలిగినటువంటి నష్టాన్ని ఏదైతే కొంత ఉపాధి నష్టం జరిగిందో అది కొంతలో కొంత ఉపశమనం కలిగించే పథకం కాబట్టి వాళ్ళ ఆ పథకాన్ని మళ్ళీ ఓపెన్ చేయాలన్న ఒక సదుద్దేశంతో, ప్రభుత్వంలో కొంతైనా కనువిప్పు కలగాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను పూనుకున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు ఐత శివ, రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ మెంబర్ తస్నిం బాను, మాజీ కౌన్సిలర్ కృష్ణస్వామి, బొట్ల పోషం, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి జాహిద్ పాషా, నడిపెల్లి స్వామి, విహెచ్ఆర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి సిగిరి రాము, వంశీకృష్ణ, కొండ సురేష్, మారపాక శ్రీనివాస్, షరీఫ్, చిగురు మల్లేష్, ఎలకలపల్లి అంజయ్య, లక్కీ రాజేందర్, సదానందం తదితరులు పాల్గొన్నారు.
మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.